Myna stories. అత్త పిసినారితనం పోగొట్టాలని కోడలు రేణుక ఓ మాతాజీ వేషంలో ఇంటికి వస్తుంది. అత్త కాంతమ్మ తన ఇంటిని దోచుకోవటానికి ఓ దొంగ మాతాజీ వేషంలో వచ్చిందని భావిస్తుంది. నిప్పులపై నిలబెట్టి ఆ దొంగ మాతాజీకి బుద్ధి చెప్పాలనుకుంటుంది. ఈ భక్తురాలి కోరిక కాదనకండి మాతా, నేనిప్పుడే వెళ్ళి నిప్పులు తీసుకొస్తాను అని కాంతమ్మ లోపలికి వెళ్తుంది. ఓరి నాయనో, అత్తయ్యగారేంటి నన్నిలా ఇరికించేశారు? ఇప్పుడెలా, నేనెలా తప్పించుకోవాలి?
<laughs> చూడు కోడలా, ఇలాంటిదేదో జరుగుతుందని ముందే తెలిసే నేను ఆ వేషం వేయనన్నాను.
అబ్బా, దెప్పి పడోకండి మావయ్య, బయటపడే దారి చెప్పండి.
ఇప్పుడు నీ ముందు ఒక్కటే దారి కోడలా, నిప్పులపై నిలబట్టమే.
అమ్మో, నా వల్ల కాదు, నేను పారిపోతాను.
వద్దు రేణుక, ప్లీజ్ పారిపోవద్దు. నువ్వు గనక కొంచెం ఓర్చుకుంటే మా అమ్మ పిసినారితనం శాశ్వతంగా వదిలిపోతుంది. అవునమ్మా కోడలా, పైగా ఇది నీ ప్లానే కదా. ఇలా మధ్యలో వదిలేసి వెళ్తానంటే ఎట్లా చెప్పు? అది లీడర్ లక్షణం కాదు.
లీడర్ లేదు, గాడిద గుడ్డు లేదు, నేను పోతున్నా అని అనటంతో తండ్రి కొడుకులిద్దరూ రేణుకను గట్టిగా పట్టుకుంటారు. మీకు దండం పెడతాను, నన్ను వదిలేయండి, నేను పారిపోతాను.
లేదు లేదు, మేం వదలం.
అయితే నేను అత్తయ్య గారికి నిజం చెప్పేస్తాను.
అలా చెప్తే ముందు ఇరుక్కుపోయేది నువ్వే కోడలా, అది ఆలోచించుకో. ఇక జీవితం అంతా నువ్వు ఈ బాధలు పడుతూనే ఉండాలి.
లోపలికి వెళ్ళిన కాంతమ్మ పోలీసులకు ఫోన్ చేస్తుంది. హలో ఎస్ఐ గారు, మా ఇంటికి ఓ దొంగ మాతాజీ వచ్చింది. ఇప్పుడు మా ఇంట్లోనే ఉంది. త్వరగా వచ్చి దాన్ని పట్టుకోండి.
అలాగా, మేం వచ్చే వరకు ఆమెను అక్కడే ఉంచండి, ఇప్పుడే బయలుదేరుతున్నాం.
అలాగే ఎస్ఐ గారు అని కాంతమ్మ ఫోన్ పెట్టేసి ఓ ప్లేట్లో నిప్పులు తీసుకొచ్చి దొంగ మాతాజీ ముందు పెడుతుంది. రేణుక చేసేదేమీ లేక నిప్పులపై నిలబడి కేకలు పెడుతూ ఉంటుంది. ఇదేంటి మాతా, మీరు దైవాంశ సంభూతులు కదా, కాళ్ళు కాలిపోకూడదు కదా, మరెందుకలా అరుస్తున్నారు? నీకేం తెలీదు భక్తా, ఈరోజు అమావాస్య కదా, మా శక్తులు పనిచేయవలే. అలాగా మాతా? అవును కాంతమ్మ. సరే మాతా, నాది ఇంకొక్క కోరిక మిగిలింది. అమ్మో, మళ్ళీ ఇంకోటా? ఏంటది భక్తా? మీరు కళ్ళు మూసుకుంటే చెప్తాను. రేణుక కళ్ళు మూసుకోగానే కాంతమ్మ పక్కనే ఉన్న రోకలితో రేణుకను చితకబాత్తుంది. దొంగ మాతాజీ వేషంలో ఉన్న రేణుక అమ్మో అయ్యో అంటూ ఇల్లంతా పరిగెడుతుంది.
అమ్మా ఆగమ్మా, మాతాజీని కొట్టడం తప్పు, మనకి పాపం తగులుతుంది. అవునే కాంతం, ఆమెకు కోపం వస్తే మనకి శాపం పెడుతుంది.
దాని బొంద, అది నిజమైన మాతాజీ కాదు. pawan మనస్సులో
కొంపదీసి అమ్మకి నిజం తెలిసిపోయిందా? ఈ వేషంలో ఉన్నది రేణుక అని పసిగట్టేసిందా
అని అనుకుంటాడు. ఇది దొంగ మాతాజీ. భక్తులను నమ్మించి వారికి మత్తుమందిచ్చి డబ్బు నగలు దోచుకుపోతుందట. ఇలాంటి సంఘటనలు చాలా జరిగాయట. ఇంతకు ముందే టీవీలో చెప్పారు.
అవునా కాంతం?
అవునండి, ఇలాంటి వాళ్లని ఊరికే వదలకూడదు, గట్టిగా బుద్ధి చెప్పాలి.
నువ్వు కొట్టిన దెబ్బలకి బుద్ధొచ్చే ఉంటుంది, మళ్ళీ ఇటువైపు రాదు. ఇక వదిలేయమ్మా.
ఏంటి వదిలేది? కాసేపట్లో పోలీసులొస్తారు. వాళ్ళు వాళ్ల పద్ధతిలో సరైన కోటింగ్ ఇస్తారు. రేణుక మనస్సులో, ఓ నాయనో, నా పరిస్థితి పెనంపై నుండి పొయ్యిలో పడ్డట్టయింది. ఇప్పుడు నన్ను కాపాడేదెవరు అని అనుకుంటూ ఉంటుంది. పోలీసులొచ్చి దొంగ మాతాజీని పట్టుకొని పోలీస్ స్టేషన్కి తీసుకుని వెళ్తారు. ఆ వెనకాలే కనకయ్య, pawan కూడా వెళ్తారు.
ఎస్ఐ గారు, ఈ మాతాజీని చూస్తుంటే చాలా మంచిదిలాగుంది. పాపం పొట్టకూటి కోసం దొంగ వేషం కట్టుంటుంది. వదిలేయండి సార్. అవును సార్, ఏదో నాలుగు మాయమాటలు చెప్పి భక్తులిచ్చే పావలా బేడాకి ఆశపడేదే గాని దోచుకునేది కాదనిపిస్తుంది. చూడండి, మీకేం తెలీదు, మీరిలా ఉండండి. దొంగలంతా ఇలాగే అమాయకంగా కనిపిస్తారు, కానీ చేసేవి మాత్రం క్రిమినల్ పనులు. ఇలాంటి దొంగ బాబాల వల్లనే నా సంసారం కూడా నాశనం అయిపోయింది. నా భార్య నన్ను వదిలేసి వెళ్ళిపోయింది. అదేంటి సార్, అలా ఎలా జరిగింది? ఇలాగే ఓ దొంగ బాబా మా ఇంటికి వెళ్ళి మాయమాటలు చెప్పి మా ఆవిడ నగలు కొట్టేశాడు. అప్పటినుంచి మా ఆవిడ ఒకటే పోరు. ఒక ఎస్ఐ అయ్యుండి ఆ దొంగ బాబాని పట్టుకుని నాలుగు తన్ని తన నగలు తనకు తెచ్చిస్తే గాని కాపురానికి రానని నా భార్య అలిగి పుట్టింటికి వెళ్ళిపోయింది. అప్పటినుంచి వాడిపై పగతో నిద్రాహారాలు మానేసి వాడి కోసం వెతుకుతున్నాను. మరి వాడు దొరికాడా ఎస్ఐ గారు? ఇంకా లేదు, త్వరలోనే వాణ్ణి పట్టుకొని తీరతాను. వాడి తాట తీసైనా వాడికి థర్డ్ డిగ్రీ ఇచ్చైనా సరే నా భార్య నగలు రాబడతా. అందుకే ఈ దొంగ బాబాలన్నా దొంగ స్వాములన్నా నాకు అసలు గిట్టదు. ఈమెకి తప్పకుండా పెద్ద శిక్ష పడేలా చేస్తాను.
రేణుక మనస్సులో, ఓరి దేవుడో, ఈ ఎస్ఐ పగ నా చావుకొచ్చేలా ఉంది అని అనుకుంటుంది.
ఎస్ఐ గారు, మీరు ఆవేశపడకండి. ఏమనుకోనంటే మీకు నిజం చెప్తాను. ఏంటది? సార్, ఈమె దొంగ మాతాజీ కాదు, ఆ వేషంలో ఉన్నది మా కోడలు రేణుక. వాట్? అవును సార్, మా అమ్మ పిసినారితనం పోగొట్టడానికి ఇలా మేం ముగ్గురం కలిసి నాటకం ఆడాల్సి వచ్చింది.
అని జరిగిందంతా వివరించి చెప్పటంతో ఎస్ఐ రేణుకను వదిలేస్తాడు. రేణుక తన వేషం మార్చుకుంటుంది. ముగ్గురూ కలిసి ఇంటికి బయలుదేరతారు. రేణుక కాళ్ళు కాలిపోవటంతో అమ్మో అయ్యో అని నడవలేక నడవలేక నడుస్తూ ఉంటుంది. మామయ్య గారు, ఎప్పుడైనా అత్తయ్యగారి చేతిలో తన్నులు తిన్నారా?
లేదమ్మా కోడలా, ఆ భగవంతుడి దయ వల్ల ఇప్పటి వరకు ఆ పరిస్థితి రాలేదు.
అదృష్టవంతులు మీరు, తప్పించుకున్నారు. మీకు పడాల్సిన కోటింగ్ నాకు పడింది. అత్తయ్య నా ఎముకల్లో సున్నం లేకుండా కుళ్ళబొడి చేసింది. ఇక జన్మలో ఇలాంటి వేషాలు వేయను. ఇక నా వల్ల కాదు, అడుగు తీసి అడుగు వెయ్యలేను
కొంచెం ఓర్చుకో రేణుక, ఇంటి దగ్గరకు వచ్చేశాం కదా
అని ఎలాగోలా రేణుకని ఇంట్లోకి తీసుకొస్తారు. ఏంట్రా, ఏమైంది కోడలికి?
అది రేణుక రోడ్డుపై కాలుజారి పడిందంట. పాపం కోడలు నొప్పి తట్టుకోలేకపోతుంది. ఆ బీరువాలో నుంచి ఒక 1000 రూపాయలు తీసివ్వు, వెళ్ళి డాక్టర్ని తీసుకొస్తాను.
కింద పడినప్పుడు కాలు బెనుకుంటుంది. ఈ మాత్రం దానికి డాక్టర్ మందులు ఎందుకు? ఆముదం పెట్టి మర్దన చేస్తే దెబ్బకి నొప్పి గిప్పి 2 రోజుల్లో ఎగిరిపోతుంది.
అమ్మా, తన కాలు బెనకలేదు. కింద పడ్డప్పుడు రోడ్డు పక్కన ఎవడో నిప్పులు పోస్తే దాని మీద పడిందంట. అరికాళ్ళు కాలిపోయాయి. నువ్వు డబ్బులిస్తే వెళ్ళి ఆయింట్మెంట్ తీసుకొస్తా.
ఒరేయ్, నోరు తెరిస్తే మీకు డబ్బు గోలేనా? సందు దొరికితే చాలు డబ్బులు డబ్బులు డబ్బులు. డబ్బు ఎలా ఖర్చు పెట్టాలా అని చూస్తుంటారు. చల్లటి వెన్నపూస తెచ్చి రాస్తే సరిపోతుంది. నేనెళ్ళి తీసుకొస్తానుండు అని లోపలికి వెళ్తుంది కాంతమ్మ.
కోడలా, ఇక ఈ జన్మకి మనం ఇలా సర్దుకుపోయి బతకటమే. అనవసరంగా మీ అత్తను మార్చాలనుకొని పోయి పోయి గోతిలో పడుతున్నాం.
అలా అనకండి మావయ్య, ఎలాగూ ఇన్ని తన్నులు తిన్నాను, ఇక ఇప్పుడు వదులుతానా? చివరిగా ఇంకొక్క ప్రయత్నం చేద్దాం. ఈ దెబ్బతో అత్తయ్యగారో నేనో తేల్చుకుంటాను.
ఏంటి రేణుక ఇది? ఒకవేళ ఓడిపోతే ఏం చేస్తావు?
మీ నోటి నుండి ఒక్క మంచి మాట రాదా? అసలు మీ ఇద్దరి సపోర్ట్ నాకు సరిగ్గా లేకనే పరిస్థితి ఇలా ఏడ్చింది.
సరే సరే, కోప్పడొద్దులే కోళ్ళ. ఈసారి నువ్వేం చెప్పినా పర్ఫెక్ట్గా చేస్తాం. నీకు ఫుల్ సపోర్ట్ ఇస్తాం. ఆ ప్లాన్ ఏంటో కొంచెం చెప్పు.
ఆ తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో చూద్దాం. Please subscribe Myna stories.